Friends, welcome to our channel అండి. ముందుగా ఒక లైక్ చేయండి, అలాగే కొత్తగా ఎవరైనా చూస్తే కనుక సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఒక హైప్ కూడా ఇవ్వండి. ఇవాళ ఎపిసోడ్ ఎలా అనిపించింది? చాలా బాగుంది. అందరు ఫ్యామిలీస్ వచ్చారు. మొత్తానికి డెమోన్ వాళ్ళ ఫాదర్ మాట్లాడేటప్పుడు చాలా ఎమోషనల్. డెమోన్ కానీ అందరికీ కూడా చాలా బాధ, బాధ అంటే చాలా హ్యాపీ. ఆయన అంత జో ఆయనకి సెవెంటీ ప్లస్ ఇయర్స్ అంట. ఆయన ఇంకా చాలా స్ట్రాంగ్గా ఉన్నారు. కేవలం ఒక్క ఇబ్బంది వల్ల ఆయనకి అదే టంగ్ అన్నది కట్ చేశారంట ఆయనకి ఏదో ప్రాబ్లం వల్ల, అందుకే మాట్లాడలేకపోతున్నారు. కానీ ఆయన నాగ్ సార్తో మాట్లాడేటప్పుడు కానీ ఆ వర్డ్ మిస్ చేశారు. నేను మిమ్మల్ని ఒకసారి హక్ చేసుకోవచ్చా అని చెప్పేసి ప్రోమోలో చూపించారు, కానీ ఎపిసోడ్లో కట్ చేశాను. నేను ఇంకెప్పుడు వస్తుందా వెయిట్ చేశాను. కానీ ఆ అబ్బాయి కూడా డెమోన్కి చాలా విషయాలు చెప్పారు, చాలా బాగా మాట్లాడారు. ఆ ఏమేం చెప్పాలి అబ్బాయికి అన్న విషయాన్ని అయితే క్లియర్గా తెలియజేశాడేమో అని అనిపించింది. అబ్బాయి ఒక మాట అంటాడట, నాకు మొత్తం సినారియోలో అబ్బాయి అన్న మాటకి డెమోన్ ఎమోషనల్ అయినప్పుడు నాకు కొద్దిగా అనిపించింది అనమాట. ఏందన్నమాట, మాట ఇస్తే మా మనిషి బతికు మనిషి బతుకున్నట్టే లెక్క అని చెప్పేసి అన్నాడంట.
మాట ఇస్తే <laughs>
ఆ అబ్బాయి చెప్తా ఉండేవాడంట డెమోన్ అంటే అబ్బాయి అంత మంచోడు. వాళ్ళ డాడీ కూడా ఏమన్నారు సార్, నేను మీ పాట అది అది వాళ్ళ సాంగ్ ఏఎన్ఆర్ గారి గురించి చెప్పి
పూల రంగడు సినిమాలో అనమాట అది.
నేను అది చూసి ఎంత నిజాయితీగా ఉండాలి అని నేను నేర్చుకున్నాను, నేను అలాగే ఉంటాను, నా పిల్లలకి కూడా నేను అదే నేర్పించాను, ఎంత నిజాయితీగా ఉండాలి అని చెప్పేసి. నిజంగానే అబ్బాయిలో ఆ నిజాయితీ మనకు కనపడింది అబ్బాయి ఆటలో.
సో ఇక్కడ నిజంగా ఎలా ఉందంటే డెమను ఏం సాధించాడు అంటే వాళ్ళ నాన్న ఇవాళ పొందిన అనుభూతిని సాధించాడు. అది ఎలాంటి అనుభూతి అంటే నాగసార్ని చూడటం, నాకు ఏఎన్ఆర్ నాగసార్ ఫ్యామిలీ వాళ్ళ మీద ఆప్యాయత అంత దగ్గరగా చూడటం, హక్ చేసుకోవడం అన్నది ఒక భావోద్వేగం. అది అలాంటి అనుభూతి ఇచ్చినందుకు ఆ కొడుగ్గా చాలా గొప్ప విజయం. అంతకన్నా కూడా ఇవాళ అలాంటి వ్యక్తుల మాటలు వింటున్నందుకు నాకు సార్ ఎంత లోనై ఉంటాడు, ఎంత భావోద్వేగాన్ని లోనై ఉంటాడు. ఎందుకంటే అలాంటి అభిమానులే వాళ్ళకి పునాది. వాళ్ళు ఈరోజు ఈ స్థాయిలో ఉన్నారంటే అలాంటి వాళ్ళు. సో గుడ్ అనిపించింది.
అవును.
ఇక తర్వాత హైలైట్స్ మాట్లాడుకుందాం. Tanuja హరిత గారు భలే చెప్పారమ్మా. పూలమందారం సీరియల్ గురించి ఆమె చెబుతూ మందా అంటే ముద్ద మందారం ఆ సీరియల్ పేరు గురించి నేను మనల్ని ఇట్లా సీరియల్ అనుకుంటున్నారు, సీరియల్ స్టార్ అనో సీరియల్ యాక్ట్రెస్ అనో ఎమోషన్స్.
మన్ ముద్ద మద్దారం అనేది సీరియల్ పేరు. అంటే అప్పుడు మనీష్ వచ్చి నీ చెవుల్లో ముద్ద మందారాలు పెడుతున్నారు అని ఒక పెద్ద మనిషి వచ్చి ఆ ఇట్లా అన్నారు అన్న దాని గురించి క్లారిఫికేషన్ ఇవ్వాలని ముందుగా డిసైడ్ అయ్యి వచ్చారనమాట. దాని క్లారిఫికేషన్.
సో ఆమె మాట్లాడిన పదాలు బాగా ఇన్స్పైరింగ్ గా అనిపించింది అనమాట. అది మన వృత్తి, దైవంతో సమానం అది. అది అలానే ఆ పక్కన ఉన్న అబ్బాయి కూడా బంధం కొంచెం భలే చెప్తాడు, బాగా నచ్చింది. అది ఉండాలి సార్ బంధం. ఒక మాట అంటాడు, ఆ బంధమే కదా నేను మేము ఇక్కడ దాకా వచ్చింది, ఆ బంధాలే కదా ఇక్కడ దాకా వచ్చాయి. రక్త సంబంధాలేనా ఓ ప్రపంచం నడుస్తుంది అంటే కేవలం రక్తం పంచుకున్న బంధాలతో అంటే అదో పెద్ద జోక్, అది గుర్తుపెట్టుకోండి. ఈ ప్రపంచం నడుస్తుంది బంధాలు అనుబంధాల వల్ల.
నేనేమనుకుంటాను తెలుసా, ఇప్పుడు మే మేమిలా మాతో ఉన్న మా ఫ్యామిలీ కూడా మాకు అది తెలియకుండా పెరిగిన ఫ్యామిలీయే. అలాగనే మమ్మల్ని అంటూ ప్రత్యేకంగా కొంతమంది ఉంటారు అనమాట. అసలు మనము అది ఏం లేదు, ఫస్ట్ రాగానే ముందు ఒక లైక్ లైక్ కనపడిద్ది అనమాట. ఎందుకంటే వాళ్ళు అట్లా కనెక్ట్ అయిపోతూ కనెక్ట్ అయిపోయి ఉంటారు అనమాట. అలా అది అది కూడా మాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఒక్కోసారి వాళ్ళు చెప్పిన కమెంట్సే కాదు, వాళ్ళు చూపించే ప్రేమ ఆ రూపంలో ఉంటది అని అనిపిస్తుంది.
సో మనుషులమండి, మనం సమాజంలో బతుకుతున్నాం, మనం అడవుల్లో బతకట్లేదు. మనిషికి మనిషే తోడు అంతే. ఈ భూమి మీద ఆ చిన్న గ్రహం ఇది, చిన్నది కంటికి కనపడిన చుక్క మీద, ఈ చుక్క మీద ఇద్దరే ఇద్దరు బతుకుతున్నారు. మనిషి అనేవాడు ఆడమగ, మనిషి ఒక్కడే బతుకుతున్నాడు ఆడమగ పక్కన పెడితే.
<laughs>
సో మనకి బంధమే కదా, ఆ బంధాలు ఉండాలి. బాగా చెప్పారు. ఆమె ఇన్స్పైరింగ్ చాలా బాగుంది, చాలా ఎమోషనల్ అయ్యారు. ఎంత ఎమోషన్ అన్నది చాలా బాగా కనపడింది అనమాట.
చాలా మంది ఇందాక మీరు వీడియో చేశారు కదా ప్రోమోకి, వాళ్ళు కమెంట్ చేశారు అక్కడ సీరియల్ యాక్టింగ్ ఇక్కడ సీరియల్ యాక్ట్ చేశారు అని అంటే, మీరు కావాలంటే గమనించండి ఇంతకు ముందు వీడియోస్లో కూడా Tanuja ఏ రోజైతే అమ్మాయి ఇది కరెక్ట్గా అది అమ్మాయి ఇది ఇక్కడ యాక్ట్ చేసినట్టే అనిపించింది అన్న టైంలో కూడా మేము అదే విషయం చెప్పాము. ఈ రోజు కూడా వాళ్ళది రియల్గా అనిపిస్తే రియల్గా ఉందనే చెప్తాము. అదే Tanuja భజనో లేకపోతే ఇంకేదో భజనో, Tanuja భజన అంటే నాకు నవ్వచ్చు, ఎందుకంటే ఇంతకుముందు Tanuja మీద మేము వీడియో చేసాం. మీ మీదంటే ఆ రోజు తప్పు చేస్తే మేము మా అమ్మాయి ఆ రోజు తప్పు చేసిందని చెప్పాం. కానీ ఈ రోజు వాళ్ళిద్దరు బాండింగ్ కానీ, వాళ్ళిద్దరు అయిన ఎమోషన్ కానీ, ఆ అబ్బాయి కూడా యాక్చువల్లీ అబ్బాయి ఫ్రెండ్, బెస్ట్ ఫ్రెండ్ అంటున్నారు.
ఇక్కడ ఒకటి చెప్తాను మీకు నేను, యాక్టింగ్ అంటే ఏందో చెప్పమంటారా? వాళ్ళే మనకు వస్తారు, మన ముందు చెప్పండి, మన పనికిరారు.
<laughs>
మనం పెళ్ళిళ్ళకి వెళ్తాం చూసారా, అక్కడ మనకి నచ్చని వాళ్ళు ఉంటారు, మనమంటే నచ్చని వాళ్ళు ఉంటారు.
అప్పుడు చూస్తారు
అస్సలు వాళ్ళు మాట్లాడతారు మనతో, మనం వాళ్ళతో మాట్లాడతాం. అసలు బాబా బాబా అంతగా మించిన సీరియల్ యాక్టింగ్ ఉంటుందా? నచ్చని మనకి మనసులో ఒక భావం పెట్టుకొని ఆ ఎదుటి వ్యక్తి ముందు మాత్రం ఎంత నవ్వుతూ ఇదిగా చేస్తాను చూసారా, ఇంతకు మించిన సీరియల్ యాక్టింగ్ ఉంటుందా?
బయకి నటిస్
లైఫ్లో ఉంటుందండి, ప్రతి ఒక్కళ్ళ యాక్టర్లమే. కానీ ఎమోషన్ని కూడా యాక్టింగ్ అనుకోవడం అన్నది మాత్రం కొంతవరకు, అంటే కొంత ఒక ఒక స్టేజ్లో అనుకోవడం కరెక్టే. తాపతాపగా అదే పదాన్ని ఉపయోగించడం అన్నది అది మనకి మనం చూడలేకపోతున్నామేమో. మనమే రియల్ రీల్ చూసి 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 రియల్ ఎమోషన్ గమనించలేనంత వెళ్ళిపోతున్నామేమో అనిపించింది.
మర్చిపోతున్నాం.
సరే, ఇక నెక్స్ట్ ఎవరు మన
సుమన్ గారి ఫ్యామిలీ ఫస్ట్ వచ్చింది.
బా పిల్లలు ఇద్దరు బ్రహ్మాండంగా ఉన్నారు.
అసలు మామూలుగా లేదు.
నాకు
SumanShetty గారు అబ్బాయి యాజ్ యూజువల్ కరెక్ట్ గా ఎగ్జాక్ట్ గా SumanShetty గారు లాగే ఉన్నాడు. పాప మాత్రం చాలా బాగుంది. వాళ్ళ వైఫ్ సుమన్ గారు ఇద్దరు మొక్కట్లు వచ్చినాయి అనమాట. మేబీ వాళ్ళ మదర్ ఏమన్నా బాగుంటా అంటే SumanShetty గారు వాళ్ళ మదర్ పోలిక ఏమన్నా వచ్చిందేమో.
బాగా ఆడాలి, ఇంకా బాగా ఆడాలి అని ఎవరు don't trust any one అంటే No don't trust ఉమెనా మెన్నా అంటే no one, every one don't trust no one అని చెప్పి అంటది అమ్మాయి.
<laughs> No one.
అది బాగా నచ్చింది. తనతో పాటు వచ్చిన శ్రీనివాసరెడ్డి గారు, ఆయన చూస్తే నాకు చాలా ఇష్టం. ఆయన భలే పాజిటివ్ ఉంటుంది ఆ మనిషిలో అనమాట. తన మాటలో అతని ఫేస్లో ఒక పాజిటివిటీ ఉంటుంది. I I don't know why, నేను తను ఎప్పుడు చూసినా నాకు ఆ ఫీల్ కలుగుతూ ఉంటుంది. ఆయన కామెడీ కూడా చాలా బాగుంటుంది. బాగా చెప్పాడు ఆయన. ఆయన హైలైట్ జోక్ ఏంటంటే అసలు the way he conveyed Bharani గారిది అసలు సూపర్ అది చెరుకు అసలు.
ఏది చెరు మా పాపను వదిలిపెట్టాను కదా, చెరుకు రసం చూసినప్పుడల్లా మీరే గుర్తొస్తారండి అని చెప్పి చెప్పడం కానీ, అటు నుంచి పిండి వేస్తారు, ఇటు నుంచి పిండి వేస్తారు, మధ్యలో పిండి పిసివైపోతున్నాం అని చెప్పేసి అంటారు.
నాకైతే Tanuja దివ్య ముఖ చిత్రాలు అనిపించింది. నిజమే కదా అనిపిస్తుంది. ఆ టైంలో వాళ్ళిద్దరు అనుకుని ఉంటారు, అమ్మా ఇంత దారుణంగా పాపం అనిపించింది. నిజంగా చాలా ఎక్స్ట్రాడినరీగా అది డీల్ చేసిన విధానం బాగా నచ్చింది నాకు. అలానే Tanuja కోసం వచ్చిన అబ్బాయి అర్జున్ రెడ్డి ఎలా కూడా బాగా చెప్తాడు అక్కడ, నాన్న చూసుకోండి అని చెప్పేసి, పిల్ల నాది.
ఆహా! నాన్న పిల్ల అహా! పిల్ల నాది ఫస్ట్. తర్వాత నాన్నగారు అమ్మాయిని బాగా చూసుకోండి అని చెప్పి చెప్పడం గాని.
అప్పుడు ప్రోమో ఎడిటర్ ఏమో మన కళ్యాణ్ బాబు చూపిస్తాడు.
అవును. అలాగే ఇక్కడ పద్మశ్రీ ఎవరు అని చెప్పేసి మన సుమన్ శెట్టి గారే కెమెరా ముందు వచ్చి ఎలా చెప్తారు అంటే, నాకు తెలిసి కెమెరా ముందు వచ్చింది సుమన్ శెట్టి గారు కాకుండా సంజన గారు ఎక్కువ చెప్తారు. ఇంతకు ముందు గౌరవ్ చెప్పేవాడు, మనం చూస్తున్నా కానీ అదే విషయం చెప్పేవాడు అబ్బాయి.
గట్టిగా ఫాలో అవుతున్నాడు అయితే సీజన్ ని. ఏది చివరికి వాళ్ళ ఫాదర్ వాళ్ళ హస్బెండ్ వచ్చినప్పుడు, సంజనా హస్బెండ్ వచ్చినప్పుడు టెన్ పర్సెంట్ చూస్తున్నారు అంటే immanuel జోక్ చెప్తాడు, టెన్ పర్సెంట్కి ఇల్లు ఆడేస్తుందేమో హండ్రెడ్ పర్సెంట్ చచ్చిపోతామేమో అని ఆ డైలాగ్ కూడా చెప్తాడు అక్కడ శ్రీనివాసరెడ్డి.
అలా అలా అది వచ్చినప్పుడు మేము ఇంట్లో కూడా వామ్మో అని అందరూ ఒక్కసారి ఒక ఇది ఎక్స్ప్రెషన్ ఇచ్చామన్నమాట అని చెప్పేసి అన్న తర్వాత
అపరిచితురాలు గురించి తను Tanuja గురించి చెప్పినప్పుడు బాగా చెప్పాడు, అంటే పాజిటివ్ అని చెప్పాడు కానీ కరెక్ట్గా చెప్పాడు అనిపించింది.
ఆ, అలాగే రెండు ఇద్దరు ఇద్దరు ముగ్గురు చెప్తారు అదే విషయం. అంటే ఎక్కడ స్టాండ్ తీసుకోవాలన్నప్పుడు అరవటము, ఎక్కడ ప్రేమ చూపించాలన్నప్పుడు ప్రేమ చూపించడము, ఇట్లా అపరిచిత నేను మంచి వేలోనే చెప్పానమ్మా అని చెప్పి చెప్తారనమాట. అలాగే తర్వాత సంజన, సంజన వాళ్ళ మదరు, అలాగే నెఫ్యూ.
ఇక్కడ నెఫ్యూ గురించే మాట్లాడాలి. వాళ్ళ స్టీల్ షో అనుకోవచ్చు అతన్ని. చాలా హైలీ హైపోథెటికల్ ఇన్స్పిరేషన్ వర్డ్స్ అనమాట. ఏమంటారంటే ఎందుకున్నావు అసలు నువ్వు అక్కడ, ఎంత మందికి రాని ఛాన్స్ తెలుసా అది, ఆ వచ్చేస్తావు అంటే అది ఎంత కష్టమో తెలుసా అసలు అది.
నువ్వు పిల్లల్ని వదిలేసేసి నువ్వు ఇక్కడ ఉంటున్నావు అని అంటే నీ అవకాశం ఏంటి?
ఎన్
వాళ్ళు సపోర్ట్ చేయలేదు, వీళ్ళు సపోర్ట్ చేయలేదు, వాళ్ళు నువ్వు ఎందుకు మాట్లా అసలు నువ్వు ఎందుకు నీకు సపోర్ట్ ఎందుకు?
నువ్వు నువ్వులా ఆడు, బాధపడతాం ఎందుకు?
immanuel గురించి కూడా చెప్పారు సార్. సపోర్ట్ ఎవరో నిన్న సోషల్ మీడియాలో హల్చల్ జరుగుతుంది ఏంటంటే immanuel నీకు సపోర్ట్ చేయలేదు కాబట్టి నిన్ను సపోర్ట్ ఇలా అన్నారు. కానీ ఆయన చెప్పిన విధానం ఏంటి అని అంటే, ఆ అబ్బాయి ఆయన కోసం ఆ అబ్బాయి సపోర్ట్ చేయలేదు, అబ్బాయి నన్ను ఇచ్చేసాడని, వాళ్ళు సపోర్ట్ చేయలేదు వాళ్ళ కోసం ఇచ్చేసాడని, ఇట్లా ఎవరి గురించి ఆలోచించొద్దు, ఎవరి గురించి మాట్లాడొద్దు. అసలు నీ ఆట ఏంటి, నీ గేమ్ ఏంటి, నువ్వు హండ్రెడ్ ఫైవ్ హండ్రెడ్ పర్సెంట్ ఇస్తావు.
ఇప్పుడు వచ్చిన వాళ్ళందరూ దేనికి వచ్చారు? ఆడటానికే వచ్చారు కదా. మీరందరూ బా మాట బాగుంది నాకు. ఎవ్వరికి రాని అవకాశం మీకు వచ్చింది అక్కడ, ఏదో సంథింగ్ ప్రూవ్ చేసుకోవడానికి. ఎంత చిన్న పిల్లలు వదిలేసుకొని వచ్చింది ఎందుకు, నువ్వు నీకు నువ్వు ప్రూవ్ చేసుకోవడానికి అని చాలా ఎక్స్ట్రాడినరీగా ఆయన మోటివేషన్ చాలా బాగుంది.
రిలేషన్స్ వద్దు.
మీరు ఎలా స్టార్ట్ అయ్యారు, ఎలా ఎలా వచ్చారు, ఎలా ఎమోషన్ అవుతున్నారు, మీ ఆట ఎలా తేడా పడుతుంది, మీరు ఎట్లా ముందుకెళ్ళాలి, దాని ఫోకస్ చేయండి, కంప్లైంట్ చేయమాకండి అని ఒక పాయింట్ ఆఫ్ వ్యూ.
ఇంకా అసలు కంప్లైంట్ దేనికి చే- ఆయన ఒ- ఒక రకమైన ఫేస్ ఫీలింగ్ పెట్టి అసలు ఎందుకు, వై, దేనికి అని చెప్పి అడుగుతారు. అలాగే someone pulling some time pulling down అంటే
ఎమోషన్స్ అనేవి లాగుతున్నాయి మిమ్మల్ని కిందకి. ఏ బాండింగ్స్ అయితే పెట్టుకుంటున్నారో ఆ బాండింగ్స్ అయ్యే మీకు కిందకి లాగుతున్నాయి అని చెప్పడం అన్నమాట.
బాధపడుతున్నారు, సపోర్ట్ చేయలేదని అంటున్నారు. ప్లీజ్ స్టాప్ కంప్లైనింగ్, కంప్లైనింగ్ చెయ్యొద్దు అసలు.
ఇక్కడ డెమన్ వాళ్ళ ఫ్రెండ్ చెప్తాడన్నమాట, ఏమని శివగామి పాత్ర తీయమంటే సంజనా గారిని తీసేసి ఓ మాట చెప్తాడు, బల్లాల దేవుడేమో మన ఇమ్ము, కానీ ఇండై ఇండైరెక్ట్ గా మనసులో ఎవరికి సహాయం చేస్తున్నారంటే బాహు బాహుబలికి అని చెప్పేసి డెమన్.
ప్రేమ ఉంటుందని అంటే బాహుబలి.
నిజమే, వాస్తవం. చాలా సందర్భాల్లో ఆ ఆ రోజు ఒక టాస్క్ లో ఒక టాప్ లో పెట్టి తీసుకెళ్ళేసి ఈ అబ్బాయి చాలా మంచోడు సార్, చాలా బాగా ఆడతాడు సార్ అని చెప్పేసి తను.
అవును. లాస్ట్ టైము అబ్బాయి ఏం పని చేయట్లేదు అని చెప్పేసి దివ్యాను Tanuja మాట్లాడతారమ్మా. ఏం పని చేయట్లేదు అంటే, ఈ అబ్బాయి నిన్నంతా ఏం వర్క్ చేయలేదు, ఇవాళంతా అబ్బాయి వర్క్ చేయాలి, నువ్వేం చేస్తున్నావే వంట ఒకటేగా ఏదో అంటే, వాడు చేసే పని ఎవ్వరు చేయరు, అంత అంత పని చేస్తున్నారు, ఎవరు మాట్లాడొద్దు, దివ్య గురించి మాట్లాడొద్దు, అమ్మాయి ఆయా వాడి గురించి మాట్లాడొద్దు, వాళ్ళు ఏ ఇది లేకుండా వాళ్ళు అంత వర్క్ చేసి పొద్దున్నే సాయంత్రం చేస్తుంటే వాళ్ళని అంటారు ఏంటి అని చెప్పి స్టాండ్ తీసుకుంది ఆమె. ఆ రోజు కూడా చాలా మంది దాన్ని కమెంట్ చేశారు, ఇట్లా ఇట్లా అన్నారు, ఇట్లా ఇట్లా చేశారు అని చెప్పేసి. సో అక్కడ అలా. అలాగే నెక్స్ట్ రీతు
నెక్స్ట్ మన రీతు గారు, అఖిల్ అఖిల్ సరతక్ అంతేనా? అఖిల్ సరతక్. అఖిల్ చూస్తున్నప్పుడల్లా బీబీ ఫోర్ టక్ అని గుర్తొస్తుంది, అభిజిత్ గుర్తొస్తాడు. ఆ సీజన్ చాలా హైలైట్ నిజంగానే. సో మాకు కూడా చాలా పర్సనల్ గా అది పర్సనల్ అయింది, లైఫ్ స్టార్ట్ అయింది అక్కడ మాకు ఒక ఐడెంటిటీ తీసుకొచ్చిన సీజన్ అది.
పర్సనల్ అంట, పర్సనల్.
ఆ అఖిల్ చాలా బాగున్నాడు, చాలా బాగా ఎంజాయ్ చేశాడు, బాగా చెప్పాడు. రీతుకి అయితే చాలా క్లియర్ గా చెప్పాడు. వాళ్ళ అన్న ఇంకా బాగున్నాడు.
అంటే రీతు మంచి ఫ్రెండ్. మనము రీతు ఏదో సిచ్యువేషన్ టైంలో అదే మ్యాన్ హ్యాండ్లింగ్ చేసే టైంలో రీతు తన పక్కన నించున్నప్పుడు అఖిల్ ఒక పోస్ట్ పెట్టారు. అంటే మామూలుగా పెట్టారేమో అని అనుకున్నా, కానీ అమ్మాయి ఒక మంచి ఫ్రెండ్. అది కూడా అమ్మాయి క్లియర్గా చేసి చెప్పింది ఏం తెలుసా, ఎంత నెగిటివిటీతో నువ్వు లోపలికి వచ్చావో దానికి డబుల్ నువ్వు అంత పాజిటివిటీ నీకు బయట వెయిట్ చేస్తుంది, అంత పాజిటివిటీతో ఉన్నావు నువ్వు అని చెప్పేసి ఆ విషయాన్ని క్లియర్ చేయగానే అమ్మాయి ఇంకొంచెం స్మైల్, ఇంకొంచెం హ్యాపీ అయిపోద్ది అనమాట ఆ విషయం వినంగానే.
ఇక్కడ వాళ్ళ బ్రదర్ కూడా చాలా పాపం, అంటే ఆ అబ్బాయి మంచి ఇదిలో ఉన్నాడు. అంటే మా అక్క ఇలా బాగా ఆడుతున్నాయి, చెల్లెలా చెల్లి ఇంత బాగా ఆడుతున్నాను, ఏదో ఫ్లోలో ఫస్ట్ లో నీ నవ్వు ఇరిటేషన్ వచ్చేది నాకు, ఇప్పుడు బ్రహ్మాండంగా కానీ ఏ ఏం కాదు ఏం కాదు అంటాడు, పాపం టెన్షన్ పడ్డాడు అన్నమాట.
అక్క కాదు చెల్లి అనగానే ఇరిటేషన్ ఇరిటేషన్ అని చెప్పేసి అలా కాదు, అప్పుడు నేనున్నప్పుడు
మొదట్లో అని. కానీ అబ్బాయి కూడా, కానీ అబ్బాయిలో నచ్చింది ఏంటంటే ఎక్కడా కూడా డెమ్మంది అబ్బాయిది ఎక్కువ హైలైట్ చేసి చెప్పలా. నువ్వు నువ్వులా ఉండు, నువ్వు సూపర్ ఆడుతున్నావు, నేను చెప్పేది ఏం లేదు అని చాలా క్లియర్ కట్గా చెప్పడం బాగా నచ్చింది. అఖిల్ కొంతగా నువ్వు నీకు తెలుసు నేను ఏం చెప్పాలనుకుంటాను నవ్వుతూ చెప్పాడు, కానీ it's very good అనిపించింది. అండ్ మెచ్యూర్డ్ గానే డెమన్ ఆ ఇష్యూని చాలా బాగా హ్యాండిల్ చేశారు వాళ్ళిద్దరిని అనిపించింది.
ఒక్కొక్కళ్ళ గురించి అఖిల్ చెప్తారనమాట. ఇండిపెండెంట్ గా ఆడతాం అని అనుకుంటున్నాను ఇప్పుడు నుంచి అని చెప్పేసి ఎవరి గురించి, డెమోన్ గురించి చెప్తారు అనుకుంటాను ఆ మాట అఖిల్ ఇలా చెప్పేది, అఖిలే. అలాగే Tanuja గురించి thank you for supporting Ritu. ఏ అంటే సపోర్ట్ అంటే ఇరవై నాలుగు గంటలు అమ్మాయితో ఉండాల్సిన అవసరం లేదు, ఎప్పుడు అవసరమో అప్పుడు ఉంటావు, అప్పుడు టైంకి నిలబడతావు, అది చాలు, రీతు గుర్తుపెట్టుకో Tanuja అని అని చెప్పేసి అని అంటాడు అనమాట. అలాగే కళ్యాణ్ కామన్ అన్న వర్డ్కి కరెక్ట్గా యాప్ట్ నువ్వు అని చెప్పేసి అబ్బాయి గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాడనమాట. చాలా బాగా ఆడుతున్నావు, చాలా బాగా ఇదయ్యావు, కామనర్గా వచ్చి ఇంతమంది జనాల ప్రేమను తీసుకున్నావు అన్న మాట గురించి చెప్తారు. అలాగే డెమాన్ ఆహా ఇండిపెండెంట్గా ఆడతాం అనుకుంటున్నాను అని చెప్పి అనేది రీతు గురించి అనుకుంటా. డెమాన్ గురించి లాస్ట్ నామినేషన్ వేసినప్పుడు కొద్దిగా బాధేసింది అని చెప్పేసి అన్నారు. కానీ ఆ అమ్మాయి నువ్వు అర్థం చేసుకోకపోతే ఇంకెవరు అర్థం చేసుకుంటారు హౌస్లో. కానీ లాస్ట్ నువ్వు నా క్యాప్టెన్సీ టాస్క్లో నువ్వు నిలబడకపోతే ఈరోజు తను క్యాప్టెన్ అయ్యేదే కాదు. నువ్వు నిలబడబట్టే, నేను ఆ నిన్న కూడా అదే చెప్పాను, డెమాన్ వల్లే, డెమాన్ చూశాడు, డెమాన్ ఒక్కడే సపోర్ట్ చేసి నిలబడటం వల్లే రీతు క్యాప్టెన్ అయింది, లేకపోతే నేను రీతు క్యాప్టెన్ అయ్యేది కాదు. అలాగే వీళ్ళు టాప్ వన్ టాప్ ఫైవ్ పెట్టారు కదా, ఎవరికి ఇష్టమైన వాళ్ళు అంటే వాళ్ళు ఉంటారు అని అనుకున్నాం. కానీ సుమన్ గారి దగ్గర అయితే సుమన్ గారు ఫస్ట్ని, అలాగే immanuel సెకండ్ పెట్టారు, థర్డ్ Tanuja పెట్టారు, Bharani గారిని కూడా యాడ్ చేశారు.
అంటే జనరల్గా ఇక్కడ ఏంటంటే వాళ్ళ పాయింట్ ఆఫ్ వ్యూలో వాళ్ళు ఉన్నారు. ముఖ్యంగా మూడు common, no doubt, Emmanuel, Tanuja, Kalyan common.
అవును,
కొంతమంది ఏమో Bharani గారిని తీసుకొని వచ్చుకున్నారు, కొంతమంది రీతుని తీసుకొచ్చారు, కొంతమంది ఏమో ఇటు పక్కకు వచ్చేసరికి మన డెమన్ తీసుకొని వచ్చారు, సంజనా గారిని ఒకళ్ళు పెట్టారు.
వాళ్ళ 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 కంటెస్టెంట్.
సో ఇవి జరుగుతున్నాయి. అంటే జనరల్గా మ్యాక్సిమం మనకు మనకు అంటే నేను ఏమనుకున్నానంటే అసలు ప్రతి ఒక్కరు సుమన్ని పెడతారని ఎక్స్పెక్ట్ చేశాను నేను. నేను ఫస్ట్ నుంచి కూడా వీళ్ళు ఇచ్చిన హైప్కి ఏదైతే బీబీ టీమ్ బాగా హైప్ ఇచ్చింది సుమన్ గారికి, టాప్ ఫైవ్లో ఇమేజ్ పెంచింది. సో అఫ్ కోర్స్ నేను ఈ నలుగురు పక్కా అనుకున్నాను ఇప్పుడు. ఎవరెవరు, ఇమ్ము కానీ, Tanuja కానీ, కళ్యాణ్ కానీ, సుమన్ గారి కన్ఫర్మ్. ఇంకా వాళ్ళ ప్లేస్లు అటు ఇటు మారుతుండొచ్చు, ఒక పెడితే ఉంది ఐదో దానికి అనుకున్నాను అనమాట. ఆ ఐదు ఎవరికి ఇష్టం వచ్చిందో వాళ్ళు పెడతారు కదా అని. కానీ చాలా తేడా పడ్డాయి అక్కడ, వీళ్ళలో కొంత కన్ఫ్యూజ్ చేసి వెళ్ళారు.
ఇప్పుడు ఫస్ట్ నుంచి కూడా మనం మాట్లాడుకున్న, ఆడియన్స్ బయట జనాలు మాట్లాడుకున్నా, సుమన్ గారికి ఎందుకు అంత హైప్ ఇస్తున్నారు, సుమన్ గారికి అంత బిగ్ బాస్ ఎందుకు అంత సపోర్ట్ చేస్తున్నారు మనం మాట్లాడుకున్నాం దాని గురించి. కానీ అక్కడ ఆయనకంటూ కొద్దో గొప్ప ఫాలో ఫ్యాన్ ఫాలో, కొద్దో గొప్ప కాదు, ఒక మంచి ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది కాదనట్లేదు. కానీ టాప్ ఫైవ్కి వచ్చేటప్పటికి బయట ఆడియన్స్ ఏమనుకుంటున్నారు, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ ఏమనుకుంటున్నారు అన్న దాన్ని బట్టే వీళ్ళు వరుసగా పెట్టుకుంటూ వస్తారు. ఎక్కడా కూడా సుమన్ గారిని ఇద్దరు ముగ్గురు పెట్టారు. ఇవాళ పెట్టిన సుమన్ గారు ఎవరు పెట్టారంటే సంజన వాళ్ళ నెఫ్యూ కూడా సుమన్ గారిని టాప్ ఫైవ్లో పెడతారు. ఆ ఫైవ్ ప్లేస్ లో పెడతారు.
అంటే కన్ఫర్మ్ గా టాప్ ఫైవ్ లో ఉంటాడు ఆయన అనుకుంటున్నాను. కానీ గట్టి కాంపిటీషన్ వచ్చింది. ఇంతకు ముందు కన్ఫర్మ్ అయింది అనుకునేవాడిని, ఇప్పుడు కొద్దిగా కాంపిటీషన్ పెరిగింది.
అవును అవును
ఎందుకంటే రీతు పోటీ పడుతుంది, డెమన్ గ్రాఫ్ చాలా పెరుగుతుంది ఇప్పుడు. ఇప్పుడు రీతు డెమన్ ఇద్దరు ఉండే అవకాశం కనపడుతుంది అక్కడ. సో అలాంటప్పుడు మరి అక్కడ ఆయన ఇబ్బంది పడతారు. ఈ ఇలా ఇలా కాకుండా సంజన గారు కానీ Bharani గారు కానీ వీళ్ళ వైపు నుండి ఇంకేదన్నా మంచి ఎపిసోడ్లు పడితే ఈ రీతు డెమన్ కూడా టఫ్ కాంపిటీషన్. ఇప్పుడు అదే ట్రై చేస్తున్నారు అన్నమాట. బీబీ టీమ్ ట్రై చేస్తుంది ఏంటంటే పుషప్ చేస్తుంది, కొద్దిగా పుల్ చేస్తుంది రేపు.
అవును.
సరే
అలాగే పుష్ప అనగానే రీతు పేరు తీసి, భానుమతి అనగానే సింగిల్ పీస్ ఒకటే పిల్ల, హైబ్రిడ్ పిల్ల అని చెప్పేసి అంటారు కదా, అక్కడ సంజన గారి పేరు తీస్తారు, సంజన గారి పేరు చెప్తారు నిఖిల్, అఖిల్. అలాగే అదే గేమ్ స్టార్ట్ అయిందే మీతో, అసలు ఈ సీజన్ స్టార్ట్ అయిందే మీతో, మిమ్మల్ని ఎవ్వరు రీప్లేస్ చేయలేరు అని చెప్పేసి ఆ మాట. ఇవాళ సంజన కొద్ది కొద్ది పాజిటివ్ గానే అనిపించారు, ఆమె చాలా హ్యాపీ అనిపించారు. ఒకటి ఏమో డెమోన్ వల్ల ఫ్యామిలీ, అలాగే అఖిల్ కూడా తనను పాజిటివ్ గా చెప్పడము.
సరే ఇక ఎలిమినేషన్ గురించి ఎందుకు ఇమ్మాన్యుయేల్ని అంత నీట్గా అంత సేఫ్గా ఆయన చేత ఆ పవరస్త్ర వాడిస్తూ ఓ చిన్న క్లాష్ పెట్టారులే బాబు. ఇది మరి ఓటింగ్ అంటే Tanuja చేసింది ఏంటంటే ఇప్పటిదాకా ఓటింగ్ కాల్ అంటే ఆ హౌస్ మేట్స్ వచ్చి ఆ ఆడియన్స్ యొక్క పోల్ ఎవరు లిస్ట్లో ఉన్నారన్న దానికే ఎక్కువగా ప్రిఫర్ చేసింది. మరి నువ్వు అలా వెళ్తావా, లేదు నీ పౌరస్త్ర వచ్చిన అవకాశం వల్ల దీన్ని వాడుకుంటావా అని క్లియర్గా వచ్చిన మెలికి పెట్టి వదిలేశారు.
అవును, నాకు సార్ అడిగినప్పుడు నాకేమనిపించిందంటే ఆ నా అదే మనం అందరం ఏమనుకున్నాం, బీబీ టీమ్ కావాలనే నా ఎలిమినేషన్ ఆపిచ్చింది అని చెప్పేసి అనుకున్నాం కదా. కానీ నాకు సార్ మరి అన్నిసార్లు ఎందుకు అడుగుతారు యూస్ యూస్ చేయని?
అది కావాలని, అది ఏంటంటే మేము వాళ్ళు కావాలనుకుని చేసిందే, కానీ మా తప్పేం లేదు మేము చెప్పామని చెప్పడానికి ఇవంతా స్క్రిప్టెడ్ చేస్తారు కామన్. అది వెనకాల ఇంటెన్షన్ మాత్రం is very clear. ఎందుకంటే దాన్ని ఆపడానికి ట్రై చేస్తారు, దాన్ని సక్సెస్ అయ్యారు. కానీ ఏంటంటే మా తప్పు లేకుండా అని ఒక విధంతో ఇక్కడ అక్కడ సేఫ్ ఉన్నాడు immanuel. ఎక్కడ సేఫ్ ఉన్నాడు? ఆ రెండు రకాలు ఆలోచించండి. నెంబర్ వన్, నాకు ఇబ్బంది లేదు నేను ఆపడం ఆపడం, ఎందుకంటే ఇద్దరిని ఆపుతున్నా నేను కాబట్టి అక్కడ
అవును అవును, అంటే ఒకళ్ళని ఆపితే ఇంకొకళ్ళు ఎలిమినేట్ అయిపోతారు అని అంటే
అప్పుడు బాండింగ్ నేను విలువిస్తున్నానా ఒక ఆలోచన వస్తుంది. అట్లా ఇంకోటి ఏంటంటే ఒకవేళ ఆపకపోతే సెల్ఫ్గా అయిపోయాడేమో, సెల్ఫిష్ అయ్యాడేమో అనుకుంటారేమో అని ఒక భయం ఉంది. ఎందుకంటే ఆడియన్స్ చాలా వైల్డ్, రెండు రకాలుగా రెడీగా ఉంటారు వాళ్ళు. వాడితే వేసుకోవడానికి, వాడకపోయినా కూడా చీ ఇంత ఇదిగా ఉన్నాడు అంటారు.
అదే Tanuja పాయింట్ కూడా రేసేది కదా, నువ్వు ఎందుకు తొందరపడ్డావు, అది నీకేమో టాప్ ఫైవ్ కి టికెట్ టు ఫినాలేకి వెళ్ళటానికి ఉపయోగపడిద్ది.
Tanuja అంత ఓకే కానీ అంత అవసరం లేదేమో, అక్కడ అంత రియాక్షన్ అవ్వాల్సిన అవసరం లేదేమో అంటే మేబీ Tanuja కి మనసులో ఏముంటుందంటే ఏముందంటే సంజనా గారు కన్ఫర్మ్గా సేవ్ అవుతారు, దివ్య వెళ్ళిపోద్ది, సో నో డౌట్
అంటే లాస్ట్ కూడా అమ్మాయి టాప్ బాటమ్ టూ లో ఉంది కాబట్టి
ఉంది కదా, కన్ఫర్మ్గా సంజనా గారు సేవ్ అవుతారు, దివ్య వెళ్ళిపోతుంది. దివ్య వెళ్తున్నప్పుడు ఎందుకు నువ్వు ఆపుతున్నావు అని ఒక ఇంటెన్షన్ కనపడింది. కానీ Divya is a competitor, no doubt. అది అమ్మాయికనే కాదు ఎవరికో ఒకరికైనా సరే అక్కడ ఆ ప్లేస్లో ఉన్నప్పుడు ఎవరైనా అంతే ఆలోచిస్తారు. అందులో ఇంత గొడవ జరిగిన తర్వాత Tanuja అనుకోవడం తప్పేం లేదు కదా.
కానీ వీళ్ళందరూ ఏమనుకుంటున్నారంటే అందరు కాదు, అందరికి తెలిసిందే. టికెట్ ఫినాలే ఎవరికైతే వస్తుందో, ఏది టాప్లో ఉన్న వాళ్ళకి, వాళ్ళు విన్నర్ విన్నింగ్ రేస్ నుంచి వెనక్కి వెళ్ళిపోయినట్టే తప్ప వాళ్ళు విన్నర్ అయ్యే అవకాశాలే ఉండవు.
ఇక్కడ ఇక్కడ ఇప్పుడు ఇక్కడ ఇక్కడ గొప్ప విషయం చెప్తాను చూడండి మీ అందరికి.
టికెట్ ఫినాలే ఎవరికైతే వస్తే
పెద్ద ట్విస్ట్ ఏమైనా పెట్టకండి. ఇప్పుడు అందరూ ఏమనుకుంటున్నాం, ఇప్పుడు Tanuja చెప్పింది అదే, ఎందుకు ఆపుతున్నాం ఎందుకు ఆపుతున్నాం అని ఎందుకు భయపడింది అంటే, కర్మగాలి బిగ్ బాస్ కూడా వల్లగా బిగ్ బాస్ కూడా ఊహించలేనంతగా టికెట్ ఫినాలే దివ్యాకి వెళ్ళింది అనుకో, ఇంకేం చేస్తారు, ఎవడేం చేస్తారు?
టికెట్ ఫినాలే టికెట్ ఫినాలే అప్పుడే ఉండదులేండి, ఇంకో ఇంకో టూ వీక్స్ ఉంది.
అది చెబుతున్నా జన్ జనరల్గా చెప్తున్నా, తప్పేం లేదు కదా, అమ్మో సేవ్ అవ్వచ్చు కదా. సో ఇలాంటి ఆలోచనలతోనే అమ్మాయి బయటపడ్డది.
అవును
కానీ అంత బయటపడాల్సకుండా ఉండాల్సి అనిపించింది. మేబీ ఏంటంటే తన మనసులో ఉంది ఆ కోరిక, గొడవ అయింది అంతైంది కదా. సేమ్ అట్లా లాస్ట్లో మళ్ళీ ఏం చేశారంటే వీళ్ళు ఆ ఎవరు ఓటింగ్లో లిస్ట్లో ఉన్నారో కూడా చూపించారు అక్కడ.
అవును,
మరి దివ్య లిస్ట్లో ఉన్నది అని చూపిస్తూనే, అంటే ఆ ఓటింగ్ కాల్ అనేది ఆడియన్స్ డిసైడ్ చేశారు, అది ఎందుకు చూపించారు, అంత అవసరం ఏంటి అక్కడ? అలాంటప్పుడు దివ్యాన్ని ఉంచడం లాభం ఏంటి? దివ్య మానసికంగా కొంత ఇబ్బంది పడిద్ది కదా అప్పుడు. ఇప్పుడు ఉంచడం మూలంగా దివ్య ఏమనుకుంటది, ఆడియన్స్ వద్దనుకుంటున్నారు అయినా సరే నన్ను నేను ఉన్నాను అన్న ఒక ఫీల్డ్ వెళ్ళింది కదా. మరి బీబీ టీం ఏం కోరుకుంటుంది అంటే, బిగ్ బాస్ మరి దివ్య నుండి ఎంత ఫైర్ తీసుకొని వస్తాడు బయటికి, ఫైర్ తీసుకొని రావాలి కదా. ఇప్పుడు దివ్య అంత ఈజీగా మెంటల్లీ వీక్ అవ్వదు అమ్మాయి, నో డౌట్. దీన్ని నెగిటివ్గా తీసుకొని ఇంతకుముందు ఒకసారి ఎప్పుడో మన అవినాష్ చాలా ఇబ్బంది పడతాడన్నమాట.
ఆ వారం అంతా కూడా అసలు దాని గురించి ఆలోచిస్తూ ఉంటా ఉంటాడు.
ఆ నాకు తెలిసి దివ్య అంత మెంటాలిటీ, అంత వీక్ మెంటాలిటీ కాదు, చాలా స్ట్రాంగ్ మెంటాలిటీ. వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవడానికి ట్రై చేస్తుంది, నో డౌట్ అందులో. కానీ దివ్య ఎలాంటి స్టెప్పులు తీసుకోబోతుందని చూడాలి. దీన్ని బేస్ చేసుకొని దివ్య తన వేలో ఆట ఆడిద్దా, లేదు ఇంకా తన పాత మూస పద్ధతిలోనే ఇంకా అటాకింగ్ మోడ్లో ఎవరికైతే తన మీద ఒక ఇది ఉందో వాళ్ళని నెగిటివ్ ఎక్స్ప్లోర్ చేయడానికి ట్రై చేస్తారు. దివ్య చాలా స్ట్రాటజికల్ గేమ్ ప్లాన్ ఏంటంటే, అవతల వ్యక్తుల్లో ఉన్న ఒక ఫేక్ని బయటికి జనాలు చూపించాలన్న తాపత్రయంలోనే ఒక మనిషిని ఒక ఒక వేలో ట్రై చేస్తూ ఉంటుంది. ముఖ్యంగా అది Tanuja మీద వెళ్ళింది. ఇప్పుడు కనుక మళ్ళీ Tanuja మీదే కనుక దివ్య వెళ్ళగలిగితే మేబీ దివ్యకి రెండు రకాల ప్లానింగ్స్ ఉండొచ్చు నా ఆలోచన. ఒకటి, దివ్యాకి ఫ్యాన్ బేస్ ఉంది, కానీ దివ్య అంటే వ్యతిరేకించే వాళ్ళు కూడా ఉండుంటారు, కన్ఫర్మ్గా ఉంటారు.
ఉండుంటారు కాదు, ఉంటారు కాదు.
కాబట్టి ఆ ఆపోజిట్ వర్గాన్ని అట్రాక్ట్ చేయాలి కన్ఫర్మ్గా. అలా అప్పుడు ఏమవుతుందో, వాళ్ళిద్దరి మధ్య డిబేట్ పడ్డప్పుడు ఆడియన్స్ కూడా రెండు భాగాలు డివైడ్ అయిపోతారు. పక్కాగా దివ్యాని తనుజాకున్న వ్యతిరేక హేటర్స్ అందరూ కూడా దివ్యాని సపోర్ట్ చేస్తారు. ఆల్రెడీ కొంత వచ్చింది కూడా అమ్మాయి వైపుకి.
అవును అవును వచ్చింది.
కానీ ఇటుపక్క అలానే పనిలో పని అలా ఎలా జరిగిందో సేమ్ అట్లానే Tanuja సపోర్ట్ చేసే వాళ్ళ సంఖ్య పెరుగుతూ ఉంటుంది, వాళ్ళు స్ట్రాంగ్ అవుతూ ఉంటారు. ఇక్కడ ఈ రెండు ఒకే మోతాదులో ఉంటే బాగుంటుంది. కానీ ఇక్కడ సపోర్ట్ తగ్గుతూ వీళ్ళకి ఇంకా ఎక్కువ యాక్టివ్ అయింది అనుకోండి, అది అనవసరం. ఇప్పుడు దివ్య ఏం చేయబోతుంది, సేమ్ ఇట్లానే ఎదురుదాడి దిగి తన సపోర్టర్స్ని పెంచుకోబోతుందా, లేదు ఈ Tanuja వ్యవహారాన్ని పక్కన పెట్టి ముందుకెళ్ళిద్దా, లేదు పర్సనల్గా నేను తీసుకొని నేను గెలవకపోయినా పర్లేదు Tanuja ను మాత్రం టాప్ వన్లో ఉంచకూడదు అని చెప్పేసి తన విశ్వ ప్రయత్నం చేస్తుందా. ఇంకొకటి కూడా చెప్తాను ఇక్కడ, ఎందుకు ఇద్దరిని సేవ్ చేశారు? స్ట్రాటజికల్గా రెండు రెండు రకాలు ఉన్నాయి. ఒకటి, Tanuja ఒకవేళ దివ్య బయటకు వస్తే ఇంటర్వ్యూలు ఇస్తుంది, రివ్యూ ఇస్తుంది, పక్కాగా ఎంతో కొంత ఇన్ఫ్లుయెన్స్ ట్రై చేస్తుంది లోపల.
అవును. <laughs>
అలానే సేమ్ సంజనా గారు సంజనా గారు బయటకు వస్తే పక్కాగా ఇమ్ముకి హెల్ప్ అవుతుంది.
బయట
సో వీళ్ళిద్దరిని ఆపడానికి ట్రై చేశారు అంతే. వీళ్ళిద్దరూ ఎవరు వచ్చినా కూడా ఎక్కడో చోట ఇమ్ముకి కానీ తనూజాకి ఒక బెనిఫిట్ కానీ ఒక డ్యామేజ్ కానీ జరిగే అవకాశం ఉంటుంది. వీళ్ళిద్దరిని ఒక వారం ఆపారు అంతే, ఏం లేదు.
నెక్స్ట్ వీక్ వాళ్ళ ఇష్టం, వాళ్ళు ఎవరిని చూసుకుంటే వాళ్ళు, ఎవరు నామినేషన్స్ లో ఉంటే వాళ్ళు అనమాట. సరే, లాస్ట్ మనం మాట్లాడుకునేటప్పుడు చాలా పాయింట్స్ మనం మాట్లాడుకోలేదు. ఆ వాళ్ళు మా వాళ్ళు వాళ్ళు ఎవరు Tanuja వాళ్ళు వచ్చినప్పుడు వాళ్ళు కొన్ని పాయింట్స్ అంటే వాళ్ళు వాళ్ళ ఫాదర్ ఏమనుకుంటున్నారు, వాళ్ళు అలిగి ఉన్నారు అంటే రావటం అన్నది హౌస్లోకి రావటం అంటే వాళ్ళ ఫాదర్కి ఇష్టం లేదు, వాళ్ళ ఫాదర్కి అంతగా ఇది తెలియకుండా వచ్చాను అని చెప్పి చెప్పారు కదా. ఆయన వెయిట్ చేస్తున్నారు, ఆయన చాలా హ్యాపీ అయ్యారు. మొన్న నేను పూజని అడిగితే నాకు అసలు ఎక్కడ చెప్పలేదు అని చెప్పేసి అమ్మాయి అంటాం కానీ, అలాగే వాళ్ళు ఇక్కడ యాక్చువల్గా ఏంటంటే హరితమ్మ హరితమ్మ అంటే మామూలుగానే హరిత గారు ఫుల్ ఎమోషనల్ పర్సన్. అసలు ఆమె కొద్దిగా ఏదైనా బాధ ఉన్నా వెంటనే ఆమె ఫస్ట్ ఏడ్ చేసేస్తారు అనమాట, అంత ఎమోషనల్ పర్సన్. అలాగే ఆ అబ్బాయి వీళ్ళు ఏదోతో ముద్ద మద్ద ముద్ద మందారం సీరియల్ చేశారో దాంట్లో హీరో హీరోయిన్ అనమాట వీళ్ళిద్దరు, అందుకే వీళ్ళు మంచి ఫ్రెండ్స్. అలాగే కొద్దో గొప్ప వాళ్ళిద్దరు మంచిగా ఉండేవాళ్ళంట ఇంతకు ముందు అని చెప్పేసి అన్నారు. మరి ఇప్పుడు ఎలా ఉందో మనకు తెలియదు. సో అది అలాగే వాళ్ళు కాఫీ షాప్ లో కలిసిన అబ్బాయా మరి ఈ అబ్బాయి ఎవరు అది అని అంటే ఆ అబ్బాయి అబ్బాయి అసలు వదిలేసింది వదిలేసింది అని చెప్పాడు. చిట్టి ప్రాణమా అది అంటే కాదు కాదు వీళ్ళిద్దరే సార్ చిట్టి చిట్టి ప్రాణాలు అని చెప్పేసి రీతు లేచి ఆ Tanuja కి సపోర్ట్ చేసి మాట్లాడితే Tanuja వెళ్ళి హక్ చేసుకుంటారు అనమాట రీతు. అక్కడ చాలా బాగా అనిపిస్తుంది, ఎందుకంటే ఆ ఏదైనా సరే అమ్మాయితో షేర్ చేసుకుంటది రీతుతో. అలాగే రీతుకు అన్ని విషయాలు తెలుసు, వాళ్ళు కూడా తెలుసు. ఇంకో విషయం కూడా తెలుసా, Bharani గారు అలాగే హరిత గారు ఫస్ట్ సీరియల్ హీరోయిన్ అంట. Bharani గారు హీరోయిన్, హరిత గారు మేమిద్దరు కలిసి యాక్ట్ చేసామని చెప్పేసి చెప్పడం కానీ, మీరిద్దరు బాండింగ్ చాలా బాగుంది, ఎవరు ఏమన్నా కూడా నువ్వు పట్టించుకోవద్దు, అది చాలా బాగుంది, చాలా ఇదిగా ఉంది, నువ్వేం దాని గురించి ఆ బాండింగ్స్ వల్లే మేము మేమిద్దరం కూడా ఈ ప్లేస్లో నించొని ఉన్నాం నీకోసం అని చెప్పేసి వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేయడం అనేది చాలా బాగా అనిపించింది అనమాట. అలాగే సంజనా గారు కూడా చెప్పారు, so sweet, very sweet, very innocent అని చెప్పేసి ఏది చంద్రముఖి వచ్చినప్పుడు బయట ఆమె గురించి చెప్పారనమాట. ఈ మీ వల్లే చాలా చేంజ్ అయింది గేమ్ అంటే, ఏం చేంజ్ అయింది ఏమైంది అని చెప్పి సంజనా గారు అడుగుతారు. అలా కాదు, మీ వల్లే ఆ గేమ్ అనేది ఎట్లాగో వెళ్ళేది కూడా ఇంకో రకంగా స్టార్ట్ అయ్యి ఆ ఇంకో ఇంకో మలుపు తీరు అంటే ఏం లేదు గేమ్, ఆ గేమ్ అసలు బిగ్ బాస్ స్టార్ట్ అయిందే మీ గేమ్తో అని ఆ అబ్బాయి కూడా ఆమె గురించి చెప్పడం అనేది ఈ మొత్తానికి సంజనా గారు ఫుల్ హ్యాపీ అనమాట. అలాగే
వాళ్ళ మదర్ కూడా చాలా బాగున్నారు, స్వీట్గా, చాలా కామ్గా, చాలా నీట్గా కరైచే మాకు అని చెప్పి మాట్లాడిన అన్ని కానీ, ఇంట్లో పిల్లలు ఎలా ఉన్నారు మేము రోజు చూస్తున్నామని చెప్పడం, వెళ్ళేటప్పుడేమో రీతు నీ నవ్వు బాగుందమ్మా అని చెప్పడం.
రితు బేటా మీ స్మైల్ సో స్వీట్ అని చెప్పేసారు అనమాట. ఏం పడిపో నీకు స్మైల్ కూడా ఫ్యాన్స్ ఉన్నారు చూసావా అని నాకు సార్ అంటారన్నమాట. సో అది ఇవాళ
నాగబాబు చెప్తాడు కదా నిన్న ఎస్వి రంగారావు స్మైల్లా ఉంటుంది అది.
మళ్ళా ఓకే ఫ్రెండ్స్, అట్లా జరిగింది.
ఓకే.
ఇవాళ లైవ్ జరుగుతున్నట్టుంది. మాట్లాడుకుందాం ఏమైనా పాయింట్స్ ఉంటే కనుక. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. బాయ్.